నైరుతి రుతుపవనాల విస్తరణ, బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఏపీ, తెలంగాణకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. రెండు రాష్ట్రాల్లోనూ ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలకు, ఏపీలో ఇరవై ఆరు జిల్లాలకు ఐఎండీ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. దక్షిణ ఒడిశా ప్రాంతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఏపీలో మరో నాలుగు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ప్రకటించింది. ఏపీలోని కొన్ని చోట్ల మోస్తారు వర్షాలతో పాటు పిడుగులు పడే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇటు తెలంగాణలోని అన్ని జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇప్పటికే రాష్ట్రంలోని పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తుండగా మరో మూడు రోజుల పాటు పలు ప్రాంతాల్లో ఒక మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ప్రకటించింది. ప్రధానంగా ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్లగొండ జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తుంది.